కావలి రూరల్ మండలంలోని ఆముదాలదిన్నె గ్రామంలో నూతన సచివాలయ ప్రారంభం మరియు జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మహిళలకి డైరెక్ట్ గా వారి అకౌంట్ లో ఇవ్వటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే ధ్యేయం, పేదరికాన్ని రూపుమాపాలా, ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ సంతోషంగా ఉండాలా, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలా, రైతులంతా కూడా సంతోషంగా పాడి పంటలతోటి సంతోషంగా ఉండాలా, ఎవరు కూడా ముసలివారు కావచ్చు లేదా ఆరోగ్యం కోసం ఇబ్బంది పడుతున్న వారు ఎవరు కూడా హాస్పిటల్ ఫీజు కట్టలేక ఇబ్బంది పడకూడదు, వారికి మంచి వైద్యం అందించాలా. ఇవన్నీ కూడా ధ్యేయంగా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మనకి మంచి మంచి పనులు చేశాడో మనం చూస్తున్నాం. వయసు వచ్చి ముసలివారైన వారందరికీ కూడా మనం అండగా ఉండాలని చెప్పి వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఈ ఐదు సంవత్సరాలు పెంచుకుంటూ మూడు వేల రూపాయలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గర్వంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రోడ్డు మన తారపాలెం అంటే ఆమదాల నుంచి ఏనుగుల బావుకు సంబంధించిన రోడ్డు ఎవరి వల్ల ఈ రోడ్డు ఈ విధంగా తయారైందో ఇక్కడున్న ప్రజలకు తెలుసు. ఎవరు పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి పెద్ద పెద్ద స్టోన్స్ తోగారో కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి హెవీ వెహికల్స్ వచ్చినందువల్ల రోడ్డు ఏ విధంగా పాడైందో కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తికే రేపు మీ కాడికి మరి ఓటు కోసం వస్తారు. అప్పుడు మీరు నిలదీయాల్సిన బాధ్యత మీది. ఈరోజు రోడ్డు వేయించే బాధ్యత నాది. ఈరోజు మన కావలి నియోజకవర్గానికి వస్తే కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి పోవాలంటే తప్పకుండా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని ముఖ్యమంత్రికి మీరు మంచి మెజార్టీతో గెలిపించి బహుమతిగా ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎందుకంటే ఏవైతే వాగ్దానం చేశాడో జగన్మోహన్ రెడ్డి గారు మాటలతో కాకుండా చేతలు చూపించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు రామాయపట్నం లాంటి పోర్టు కంప్లీట్ చేస్తున్నారు, ఫిషింగ్ హార్బర్ కంప్లీట్ అవుతా ఉంది. అదేవిధంగా అనేక ప్రాజెక్ట్స్ కావలికి సంబంధించి ట్రంక్ రోడ్ కావచ్చు. ఈరోజు తుమ్మలపెంట రోడ్డు ఇందాక సోదరుడు చెప్పినట్టు తెలుగుదేశంకి సంబంధించిన వ్యక్తుల వల్ల ఆ రోడ్డు పని కాకుండా ఆపి ఈరోజు ఆ నెపాన్ని నా మీద వేయాలని చూస్తూ ఉన్నారు.